నమస్తే, నా పేరు జు తన్నీర్ శ్రీనివాసులు, ఏపీ జీరో న్యూస్. మరి వివరాలకు వెళ్తే, మరి గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో గల బీసీ కాలనీలో సీఎం వచ్చే రోజైనా తాగునీరు ఇస్తారా అని ఏపీ జీరో జీరో వన్ న్యూస్లో మరి పోస్ట్ చేయడం జరిగింది. గత దినం శనివారం నాడు సీఎం గుత్తికి రాక జరిగింది. ఈ సందర్భంగా సీఎం గారు రాకముందే జిల్లా అధికార యంత్రాంగంతో పాటు ఆర్డీఓ, గుత్తి మున్సిపల్ కమిషనర్, సంబంధిత అధికారులు కూడా బీసీ కాలనీలో వెళ్ళి నీటి కొరత సమస్య సంబంధిత విషయాలపై చర్చించినట్లు మరి నిన్నటి సాయంత్రమే ఏపీ జీరో న్యూస్లో అధికారుల రాక స్పందన అనేటువంటి విషయాలను వెల్లడించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ శనివారం రాత్రి మరి మున్సిపల్ అధికారులు స్పందించి బీసీ కాలనీలోని ముందు భాగంలో ఉన్నటువంటి నా నాయ బ్రాహ్మణ కాలనీ ఫస్ట్ క్రాస్కి నీటిని సరఫరా చేశారు. ఏదేమైనప్పటికీ విడతల వారుగా వస్తున్నటువంటి నీటిని ఇరవై ఐదు వార్డుల్లో ఒక క్రమ సంఖ్యలో నీటిని సరఫరా చేయాలని, ఇబ్బంది లేకుండా చూడాలని స్థానిక ప్రజలు ఈ సందర్భంగా అధికారులకు విన్నవించారు.